ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నాయి. అయినా కేబినెట్లో ఖాళీగా ఉన్న ఒక్క స్థానం మాత్రం భర్తీ కావడం లేదు. ఆ cabinet berth deputy CM Pawan Kalyan సోదరుడు నాగబాబుకి కన్ఫర్మ్ అయిందంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ విషయాన్ని అధికారికంగానే ప్రకటించారు. అయితే Nagababu mlc అయ్యాక కూడా ఆ లాంఛనం పూర్తి కాలేదు. ఈ నెలాఖరుకి Nagababu ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసే టైంలోనే మంత్రి పదవి వరిస్తుందా, లేకపోతే ఇంకేమైనా లెక్కలతో ఆ తతంగం పెండింగ్ పడుతుందా? కొణిదెల నాగేంద్రబాబు అలియాస్ Nagababu గురించి తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరికీ పరిచయం అక్కర్లేదు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు Pawan Kalyan కంటే ఎక్కువ పనిచేసిన Nagababu ఆ తర్వాత చిరంజీవి కాంగ్రెస్లోకి వెళ్లడంతో సైలెంట్ అయ్యారు. తరువాత జనసేన ఆవిర్భావం నుంచి తమ్ముడు Pawan Kalyan వెంట నిలిచారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపున ఎక్కడా పోటీ చేయని Nagababu 2019లో జనసేన నుంచి నరసాపురం లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. మొన్నటి ఎన్నికల్లో అనకాపల్లి నుంచి లోక్సభకి పోటీ చేయాలని Nagababu భావించినట్టు ప్రచారం జరిగింది. అయితే ఆ సీటు బీజేపీకి కేటాయించడంతో ఆయన పోటీ నుంచి విరమించుకున్నారని చెబుతుంటారు. ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించటం, జనసేన 100% స్ట్రైక్ రేట్ సాధించటం, జనసేనాని Pawan Kalyan డిప్యూటీ సీఎం అవ్వడంతో నాగబాబుకు కూడా పదవి ఖాయమనే ప్రచారం 7-8 నెలలుగా సాగుతోంది. తాజాగా Nagababu ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. మండలిలో పాత ఎమ్మెల్సీల పదవీ కాలం ముగుస్తుండటంతో ఆయన ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గత డిసెంబర్ 9వ తేదీన రాజ్యసభకు అభ్యర్థుల పేర్లను వెల్లడించిన టీడీపీ అధినేత CM Chandrababu సరిగ్గా అదే సమయంలో నాగబాబును ఎమ్మెల్సీగా ఎన్నిక చేయించి రాష్ట్ర కేబినెట్లోకి తీసుకుంటామని ప్రకటన చేశారు. వాస్తవానికి అప్పటి వరకు నాగబాబును రాజ్యసభకు పంపిస్తారన్న ప్రచారం బలంగా జరిగింది. అయితే చంద్రబాబు ప్రకటనతో జనసేనకు రాజ్యసభ పోస్టు లేదని, దాని బదులు Nagababu రాష్ట్ర చట్టసభలోకి ప్రవేశిస్తారని స్పష్టమైంది. చంద్రబాబు ప్రకటనపై Pawan Kalyan, Nagababu సహా జనసేన నేతలెవరూ స్పందించకపోవడం అప్పట్లో చర్చనీయాంశమైంది. చంద్రబాబు తలుచుకుంటే మంత్రి చేయడానికి ఈ ఎమ్మెల్సీ తంతేమీ అడ్డం కాదు. మంత్రి అయిన 6 నెలల్లోగా ఎమ్మెల్సీ కావచ్చు. కానీ అలా చేయలేదు. కేవలం నాగబాబును చేర్చుకోవడం కోసం మంత్రివర్గ విస్తరణ వాయిదా పడుతోందా అన్న చర్చ నడుస్తోంది. కనీసం ఏడాది నుంచి ఏడాదిన్నర అయితే తప్ప మంత్రివర్గంలో మార్పులు చేర్పులు సాధారణంగా జరగవు. పైగా చంద్రబాబు వర్కింగ్ స్టైల్ వేరు. ఏ నిర్ణయం అంత వేగంగా అంత సులభంగా తీసుకోరు. ఆ క్రమంలో ఇప్పట్లో నాగబాబును మంత్రిగా చూడడం కష్టం కావచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వకపోవడంతో టీడీపీ శ్రేణులు అసంతృప్తితో ఉన్నాయి. జనసేనకు అంత ప్రాధాన్యత ఇస్తుండడంపై పిఠాపురం తెలుగు తమ్ముళ్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు నాగబాబుకు మంత్రి పదవి ఇస్తే అసంతృప్తి మరింత పెరుగుతుంది. వర్మ, కిమిడి నాగార్జున ఇంకా చాలామంది అర్హులైన నాయకులు బ్యాక్ బెంచ్లో కూర్చుని వెయిటింగ్లో ఉండగా నాగబాబుకు వైల్డ్ ఎంట్రీ కార్డు ఇస్తే ఇబ్బందని చంద్రబాబు సంశయిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది.
వెయిటింగ్ లిస్టులో ఉన్న టీడీపీ నేతలకు న్యాయం జరిగాకే నాగబాబుకి అమాత్య పదవి దక్కుతుందన్న టాక్ వినిపిస్తోంది. పిఠాపురం సభలో టీడీపీని డ్యామేజ్ చేసేలా వ్యాఖ్యలు. ఇప్పుడు Nagababu mlc కాబట్టి మంత్రి పదవి ఇవ్వాలంటే క్షణంలో ఇవ్వచ్చు. కానీ ఈలోగా పిఠాపురం సభలో చాలా డ్యామేజ్ చేసుకున్నారు. పవన్ కామెంట్లు కూడా టీడీపీని కొంత డ్యామేజ్ చేసేవిగా ఉన్నాయని తమ్ముళ్లు మండిపడుతున్నారు. ఈ డ్యామేజ్ ఎఫెక్ట్తో నాగబాబుకి ఇప్పట్లో మంత్రి పదవి అన్నది ఉండదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. మరి చూడాలి, Nagababu మంత్రి హోదాలో శాసనసభలో అడుగుపెట్టి అధ్యక్ష అని ఎప్పటికంటారో.